సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ దైవాన్ని అందరి తరపున, అల్లీపురం గ్రామస్తుల తరపున, అల్లీపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా దైవాన్ని శరణు వేడుతూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ముప్పై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి మనిషి జీవితం రెండు గోడల మధ్య జీవితం, పుట్టక ముందు ఏం జరిగింది దైవం తెలియజేశాడు, మనం ఎలా తయారయ్యామనేది. పుట్టి పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాము, ఎందుకు జ్ఞానం ఇవ్వబడింది, ఎందుకు సంపద ఇవ్వబడింది, ఎందుకు బంధాలు ఇవ్వబడ్డాయి అనే విషయం మనం తెలుసుకొని, ఈ ఇచ్చిన వాడు ఎవరో తెలుసుకొని ఆయనకి దాసుడిగా ఉంటాడా లేడా అనేదే ఈ పరీక్షా జీవితం. మళ్ళీ మరణం తర్వాత ఏం జరుగుతుంది అది మళ్ళీ మన చేతుల్లో లేదు. జ్ఞానం వచ్చిన కాడి నుంచి మరణించేదాకా ఈ రెండు గోడల మధ్య జీవితం మన చేతిలో ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాడు. జ్ఞానం ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చాడు. సంపద ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చాడు. కొంతమందికి ఎక్కువ ఇచ్చాడు, కొంతమందికి తక్కువ ఇచ్చాడు. అది పరీక్ష. కొంతమందికి డబ్బులు ఎక్కువ ఇస్తే చెడిపోతారట, కొంతమందికి అందం ఎక్కువ ఇస్తే చెడిపోతారట, కొంతమందికి అందం తక్కువ ఇస్తే చెడిపోతారట. అలా ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎంత హైట్ ఎంత కలర్ ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. ఆయనకి తెలిసినందుకు ఇంకెవరికి తెలియదు. దీన్ని మనం కూడా అంటూ ఉంటాం. అంటే తగ్గించి మాట్లాడటం కాదులే, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక కాలు లేకుండా ఏదైనా మాట్లాడింది అనుకోండి, వామ్మో రెండు కాళ్ళు ఉంటే ఈయన సమంగా ఉండడు అని మనమే అంటూ ఉంటాం, అవునా కదా? దానికి ఒక మూసా అలైహిస్సలాం కాలంలో ఒక యథార్థమైన ఘటన కూడా చూపించడం జరిగింది. మనకే కాదు ఆ డౌట్, అదే తర్వాత చెప్పుకుందాం. దైవం మనందరినీ ముందు మిమ్మల్ని మట్టితో పుట్టించాడు, తర్వాత వీరీపు బిందువుతో, తర్వాత మిమ్మల్ని జంటలుగా చేశాడు. జంటలుగా ఎప్పుడు చెప్పుకున్నాం మనం. పక్షుల్లో జంటలు ఉన్నాయి, పశువుల్లో జంటలు ఉన్నాయి, మనుషుల్లో జంటలు ఉన్నాయి, కానిచ్చే వాటిలో జంటలు ఉన్నాయి, కానరాని వాటిలో జంటలు ఉన్నాయి. భూమి ఆకాశం జంట, సూర్యచంద్రులు జంట, అర్థమవుతుందా? అలాగే స్త్రీ స్త్రీ పురుషులు జంట. అలాగే మీరు ఏం తీసుకోండి అవన్నీ కూడా మనిషిలో కూడా జంటలు ఉన్నాయి. మళ్ళీ జంట, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు, అర్థమవుతుందా? రెండు నాలుకలు, కొండ నాలుక, అసలు నాలుక. ఒక ముఖ్యం ఉన్న దానికి రెండు జంట బెజ్జాలు.
ఏది తీసుకోండి జంట ఉన్నాయి, జంటలుగా చేసి అంటున్నాడు. మరి ఇది ముప్పై ఐదు అధ్యాయంలో పదకొండవ వచనంలో తెలియజేయడం జరిగింది. ముప్పై ఆరో అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో కూడా తెలియజేయడం జరిగింది. రెండుసార్లు తెలియజేయడం జరిగింది. దైవము తెలియకుండా ఏ స్త్రీ అయినా గర్భం దాల్చను లేదు, ప్రసవించను లేదు అనేటటువంటి విషయం దైవం తెలియజేస్తున్నాడు. భూమండలం మీద ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎవరైనా వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు ఇండియన్స్ అయినా, వాళ్ళు విదేశీయులైనా, ఏ స్త్రీ అయినా పెళ్ళైన తర్వాత గర్భం దాల్చాలి అంటే దైవానికి తెలియకుండా గర్భం దాల్చను లేదు, ప్రసవించను లేదని చెప్తున్నాడు దైవం. మరి వయసు పెరుగుతున్న వాడెవడు ఆయుష్ని ఆయువుని పొందలేడు. ఎవరి ఆయువులోనూ తగ్గింపు అనేది జరగదు, గ్రంథంలో రాయబడి ఉన్న దాని ప్రకారం తప్ప. ఇదంతా దైవానికి చాలా సులభమైంది. నీటి వనరులు రెండు సమానం కావు. అంటార్టిక్ సముద్రం ఉంది, దాంట్లో పొరబెట్టాడు దైవం. ఇటేపేమో ఉప్పగా ఉంటాయి నీళ్ళు, ఇటేపేమో తీయగా ఉంటాయి. ఇటు నీళ్ళు అటు వస్తాయి, అటు నీళ్ళు ఇటు వస్తాయి, ఇటు ఓడలు అటు పోతాయి, అటు ఓడలు ఇటు వస్తాయి. కానీ ఆ పొర ఎవరికి కానరాదు. అలాంటి సముద్రం ఒకటి మీకు చూసినగా ఉంచడం జరిగింది. ఒకటేమో మధురమైంది, రెండోది గొంతుక మండించేంత ఉప్పనైంది. కానీ మీరు రెండింటి నుంచి స్వచ్ఛమైన తాజా మాంసాన్ని పొందుతారు. చేపలు సముద్రం మీద మూడు వంతులు సముద్రం ఉంది, భూమి మీద కొంతే నీరుంది. మూడు వంతులు సముద్రం మీద జాలర్లు అందరూ ఆ యొక్క మాంసాహారులే, చేపలు పట్టే వాళ్ళు. లక్షల్లో ఉపాధి సముద్రాల మీద, లక్షల్లో కాదు కోట్లలో ఉపాధి. మూడు వంతులు సముద్రం, ఒక్కంతే భూమి ఉంది. భూమి మీద ఉపాధితో పోల్చుకుంటే సముద్రం మీద ఉపాధి ఎక్కువ ఉండాలి లెక్క అయితే. ఇదంతా కూడా. కానీ రెండింటి నుంచి మీరు స్వచ్ఛమైన తాజా మాంసాన్ని పొందుతారు. చేపలు అవి వాటి గురించి తెలియజేస్తున్నాడు. ధరించడానికి అలంకారమైన సామగ్రి వెలికి తీసుకుంటారు, అంటే ముత్యాలు పగడాలు సముద్రం నుంచి వస్తాయి. మరి మీరు చూస్తూనే ఉన్నారు, ఈ నీటిలో ఈ నీటిలోనే పడవలు సముద్రం యొక్క రొమ్మును చీల్చుకొని ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఇదంతా దైవం యొక్క అనుగ్రహం. దైవం యొక్క అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు, ఆయనకి కృతజ్ఞులై ఆయనకి దాసులుగా అయ్యేటందుకు ఇదంతా చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరు దాసులుగా ఉంటారు? మిమ్మల్ని పుట్టించిన వాడికి భక్తులుగా ఉంటారా? మేము మిమ్మల్ని పుట్టించిన వాడు కూడా భక్తులుగా ఉంటారా అనే విషయం ఇక్కడ అడగమంటున్నాడు. ఆయన పగలులోనికి రాత్రిని, రాత్రిలోనికి పగలుని జనిపిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, స్లోగా తెల్లారుతుంది, ఒక్కసారి తప్పేమని తెల్లారు, స్లోగా పొదుగుందంటే ఒకదానిలో ఒకటి జనిపిస్తున్నాడు. ఇలాగా సూర్యచంద్రులు ఆయన నియమానికి బద్దులై ఉన్నారు. ఆయన మాటే, దేవుడి మాటే సూర్యచంద్రులు అంటున్నారు. మీరు వినేటట్టు లేరు. సూర్యుడు లేకపోతే మీరు లేరు, చంద్రుడు లేకపోతే మీరు లేరు, భూమి లేకపోతే మీరు లేరు, మనం ఎవరూ లేరు. గాలి లేకపోతే పంచభూతాలే దేవుడి మాట అంటున్నాయి. మనిషి ఏమో పంచభూతాలను తీసుకొని, ఏ నేను మనగాన్ని, నాకు తెలివి ఉంది, నాకు బలం ఉంది అంటున్నాడు. నీ తెలివి దేవుడు ఇచ్చిందే, నీ బలము దేవుడు ఇచ్చిందే. కొన్నాళ్ళ పాటు పరీక్ష నిమిత్తం రెండు గోడల మధ్య జీవితం.
ఇదంతా ఒక నిర్ణీత వ్యవధి వరకే సాగిపోతుంది. ఆయన చెప్తున్నాడు, ఈ పనులన్నీ చేసేవాడే మీ నిజమైన దైవం. ఈ పగులు రాత్రిని నడిపించేవాడు, పంచభూతాలను వశపరిచిన వాడు, నిన్ను తల్లి గర్భంలో పుట్టించినవాడు, తల్లి గర్భానికి ముందు నిన్ను పుట్టించాలని ఫలానా సమయంలో పుట్టించాలని డిసైడ్ చేసినవాడు, ఫలానా సమయం వరకు నిన్ను ఉంచాలి, తర్వాత మరణం ఇచ్చేవాడు, ఇదంతా కూడా చేసేవాడే మీ నిజమైన దైవం. సామ్రాజ్యాధికారం ఆయనదే. ఆయనను కాదని మీరు పిలిచే ఇతరులు కనీసం ఒక గడ్డి పూసకి కూడా యజమానులు కాదనే విషయం తెలుసుకోండి. వాళ్ళు కూడా దేవుడి దాసులే, వాళ్ళు కూడా ప్రవక్తలు, యుగపురుషులు, ఋషీశ్వరులు. దేవుడు అక్కడని చెప్పడానికి వచ్చిన వాళ్ళు భూమి మీదకి. వాళ్ళకు కూడా కష్టాలు వచ్చినాయి, వాళ్ళకు కూడా పరీక్ష జీవితం ఉంది. వాళ్ళు మనుషులకి మార్గదర్శకులుగా, యుగ పురుషులుగా ఉన్నారు తప్ప వాళ్ళు దేవుడు అని చెప్పుకోలేదు. ఏ ప్రవక్త, ఏ యుగ పురుషుడు కూడా ఆకాశంకి వెళ్ళి చూసి దేవుడు అక్కడని చెప్పాడు తప్ప నేను దేవుణ్ణి, నాకు భక్తి చేయండి అని చెప్పి ఏ యుగ పురుషుడు చెప్పలేదు, ఏ ఋషీశ్వరుడు చెప్పలేదు. మీరు వారికి దైవత్వం ఆపాదిస్తున్నారు, కానీ వాళ్ళు రేపు తిరస్కరిస్తారు. అదే విషయాన్ని చెప్తున్నాడు. ఒకవేళ వారు వారిని మీరు వేడుకుంటే మీ ప్రార్థనలు వినలేరు, ఒకవేళ విన్నా వాటికి సమాధానం మీకు ఇవ్వలేరు. మీరు కల్పించే దైవత్వపు భాగస్వామ్యం వా భాగస్వామ్యాన్ని వారు ప్రళయం నాడు తిరస్కరిస్తారు. సత్యాన్ని గురించే ఈ సరైన సమాచారాన్ని తెలిసి తెలిసిన వాడు తప్ప మరి అక్కడ ఎవడు కూడా మీకు అందజేయలేడు అనేటటువంటి విషయం తెలియజేస్తున్నారు. రేపు మేము మిమ్మల్ని వీళ్ళు ఆదుకుంటారని అక్కడ అడగడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమంటారంటే, వీళ్ళు దైవత్వాన్ని మేము మీకు దేవుడు అని చెప్పలే, దేవుడు అక్కడని చెప్పడానికి మేము వచ్చామని చెప్పి ఆ రోజున వాళ్ళు తెలియజేస్తారు. అప్పుడు ఏమవుతుంది అప్పుడు ఏమవుతుంది వీళ్ళందరి పని అదేంటి, మనం దేవుడు అనుకున్నాం కదా, వీళ్ళని దేవుడు అనుకున్నాం కదా, వాళ్ళని దేవుడు అనుకున్నాం కదా అని చెప్పి వీళ్ళకి ఇంకా సహాయం చేసేవాడు ఎవరు లేరు. ఈ భూమి మీదకి వచ్చిన వాళ్ళంతా కూడా దేవుడు ఒక్కడే అని తెలియజేశారు తప్ప మేము దేవుడు అని ఎవరు తెలియజేయలేదు. మనిషికి జ్ఞానం ఎందుకు ఇవ్వబడింది అంటే, ఎవరు తండ్రో తెలుసుకున్నాడు, ఎవరు తల్లో తెలుసుకున్నాడు, ఎవరు కొడుకో తెలుసుకున్నాడు, ఎవరు భార్యో ఎవరు భర్తో ఇవన్నీ తెలుసుకున్నాడు. కానీ ఈ బంధాలు ఇచ్చినోడు ఒక్కడే అనే విషయం ఇంకా తెలుసుకోలేదు. మరి అన్నట్టుగా తెలుసుకుంటాడు. దైవం చెప్తున్నాడు, మానవులారా, దైవం అవసరం కలవారు మీరే. ఆయన గాలి పీలవకపోతే మనకి జీవితం లేదు ఇక్కడ, ఆయన నీళ్లు తాగకపోతే మనకి జీవితం లేదు ఇక్కడ. ఆయన ఇచ్చిన కళ్ళు ఒకరోజు వాడుకోకపోతే, ఒక ఒక రోజు కదా, ఒక గంట కళ్ళు మూసుకొని అందరూ ఇప్పుడు లేచి ఆ పులిగడ్డ ఆడుందో ఎత్తకండి, ఆ చీపురు ఆడుందో ఎత్తకండి, ఆయన ఇచ్చిన కళ్ళు ఈ రోజు నాకు కళ్ళు వద్దు, ఎనిమిది వందల కోట్ల మంది జనాభా కళ్ళు ఇచ్చినోడే దైవం. ఆయన ఇచ్చిన కాళ్ళు ఒకరోజు నాకొద్దు, ఈ పూట నాకొద్దని రెండు ఒక తాడుతోనే రెండు కాళ్ళు కట్టి పోయి చేనికి పోండి, లేదా వాకిలో ఉండటానికి బయటికి రండి, రాలేతారా కాళ్ళు నాకొద్దని. మరి కాళ్ళు ఇచ్చినోడు దేవుడా, కాళ్ళు ఈనోడు కూడా దేవుడా అని ఆలోచించుద్దాము. రెండు చేతులు ఉన్నాయి, రెండు చేతుల్ని నాకొద్దు ఇలా ఒకరోజు నేను దేవుడు ఇచ్చిన చేతులు ఆడని చెప్పి రెండు చేతులు కట్టేసుకొని మీరు ఇల్లు ఉడవండి, బొచ్చలు రుద్దండి, అంట్లు తోమండి, మీరు మీ పొలం పనులకు పోండి, మీరు లారీ తోలండి, లేదా కారు తోలండి, ట్రాక్టర్ తోలండి, బండి తోలండి, నాకు చేతులు వద్దని చేతులు ఇచ్చినోడు కాదని ఇంకెవరిని దేవుడు అన్నాడు. అన్ని గ్రంథాలు చెప్తున్నాయి, అందరు యుగ పురుషులు చెప్తున్నారు, అందరు ఋషీశ్వరులు చెప్తున్నారు. కాబట్టి ఆ దైవమే సర్వసంపన్నుడు, స్వయంగా స్తుతికి పాత్రుడు. ఆయన కోరితే మిమ్మల్ని తొలగించి మరేదైనా సృష్టిని మీ స్థానంలో తీసుకురాగలడు. చూడండి, మీకంటే ఈ అందరినీ తీసేసి ఇంకో జాతిని తీసుకురాగలడు. ఇంతకుముందు మనుషులు లేనప్పుడు ఇక్కడ జిన్నాతులు ఉన్నారు, గంధర్వులు అంటారు వాళ్ళు. జిన్నాతులు ఉన్నారు, మనుషులు మనుషులు పుట్టకే లేనప్పుడు భూమి మీద వేరే జీవరాశులు ఉన్నాయి, వాటితో పాటు గంధర్వులు ఉన్నారు. గంధర్వులు జీవించారంట, అంటే జిన్నాతులు జీవించారు. వారు అల్లకల్లోలం చేస్తున్నారని వాళ్ళకి పరీక్షగా వాళ్ళని తీసేసి మనుషుల్ని పుట్టించాడు. మనుషులు కాదు, ఇంకొక జాతిని కూడా తీసుకురాగలుగుతాడు. ఆయన అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి మనుషులు మనం దేవుడి అవసరం కలవారు మనమే. మన అవసరం దేవుడికి ఎంత మాత్రమూ లేదు. ఆ దైవాన్ని మీరు భూమి మీద ఉన్న జన్మంతా దైవాన్ని ఆరాధించిన ఆయన యొక్క శక్తి ఆవగింజంత ఒక ఎంట్రుక వాసంత కూడా పెరగదు. భూమి మీద ఉన్న జన్మంతా దేవుడు అక్కడని అనుకుంటే ఎవరు ఎవరు వాళ్ళు ఆరాధనలు, ఎవరు వ్యవహారాలు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకొని దేవుడిని వదిలిపెట్టి ఏరే వాళ్ళని ఆరాధించిన దేవుడి యొక్క శక్తి ఎంట్రుక వాసంత కూడా తగ్గదు. మీరు ఆరాధించిన ఆయన శక్తి పెరగదు, ఆయన మీరు ఆరాధించకపోయినా ఆయన యొక్క గొప్పతనం కానీ శక్తి కానీ తగ్గదు. కాబట్టి దేవుడి అవసరం కలవారు మీరే ఆయన అంటున్నాడు. ఈ మన తీసేసి వేరే వాళ్ళని తీసుకురావడం చాలా సులభం. అలా చేయటం దైవానికి ఏమాత్రం మరి కష్టతరం కాదు, కష్టం కాదు. బరువు మోసేవాడెవడు మరెవరి బరువును మోయలే మోయడు. బరువు మోసే ఆత్మ ఏదైనా తన బరువును మోయమని ఇతరులు పిలిచినప్పుడు దాని బరువు యొక్క రవ్వంత భాగాన్ని ఎత్తుకోవడానికి ఎవ్వడు ముందుకు రాడు. రేపు మరణం తర్వాత జరగబోయే విషయం, నా పాపాలు భార్య పాపాలు భర్త మోయడు, భర్త పాపాలు భార్య మోయదు, తండ్రి పాపాలు కొడుకు మోయడు, కొడుకు పాపాలు ఈ రోజు పాపం అవుతుంది, ఏం అబ్బాయిని అంటవా అని తండ్రి వస్తాడు. పిల్లగాడికి ఏదైనా బాధ కలిగితే, ఇబ్బంది కలిగితే, తండ్రికి ఏదైనా ఇబ్బంది కలిగితే కొడుకు పెద్దోడైతే మా నాన్న అంటావా అని చెప్పి తండ్రి కొడుకు వస్తాడు. మా ఆయన అంటావా అని చెప్పి భార్య వస్తుంది, మా మా ఆవిడ అంటావా అని చెప్పి భర్త వస్తాడు. ఇవాళ ఏదైనా ఇక్కడ ఇబ్బంది జరిగితే, కానీ రేపు మరణం తర్వాత దైవం ముందు ఎవరి పాపాన్ని ఎవరు రవ్వంతా కూడా మోయలేరు. ఒకరి ఒకరి ఆత్మ ఇంకొకరి ఆత్మ యొక్క పాపాన్ని కొద్దిగా కూడా మోయటానికి సిద్ధపడరు అనేటటువంటి విషయం దైవం తెలియజేస్తున్నాడు.
వాళ్ళు ఎంత సమీప బంధువైనా సరే ముందుకు రారని చెప్తున్నాడు. చూడకపోయినప్పటికీ తమ దైవానికి భయపడే వారిని, ఇంకా దైవాన్ని ఆరాధించే నమాజుని స్థాపించే వారిని మాత్రమే నీవు హెచ్చరించగలవు. జ్ఞానంతో ఆలోచించి నేనెవరు, దైవంతో నా బంధం ఏంటి, నా దేవుడెవరు, నేను ఆ దేవుడిని ఎందుకు ఆరాధించాలి అనేటటువంటి ఆరాధన స్థాపించేటటువంటి ఆలోచన గలవాళ్ళని మాత్రమే నువ్వు హెచ్చరించగలవు. ఏ వ్యక్తి అయినా తన మేలు కొరకే పరిశుద్ధతని అవలంబిస్తాడు. దైవం వైపునికి అందరూ మరలిపోవాల్సి ఉంది. గుడ్డివాడు కళ్ళున్నవాడు సమానులు కాలేరు. చీకటి చీకట్లు వెలుగు ఒకటి కావు. చల్లటి నీడ ఎండ తాపము ఒకే విధంగా ఉండవు. బ్రతికి ఉన్నవారు చనిపోయిన వారు సమానులు కారు కాలేరు. దైవం తనకు ఇష్టమైన వారికి వినిపింపజేస్తాడు, కానీ సమాధుల్లో కన్నమైన వారికి, మరణించిన వారికి నీవు వినిపించలేవు. నీవు కేవలం హెచ్చరిక చేసేవాడివి మాత్రమే. దైవం చెప్తున్నాడు చూడండి, ఇన్నిచ్చిన దేవుడు సృష్టికర్త పైవాడు, ఏమి ఈయన వాళ్ళు ఎలా సమానులు అవుతారు? ఎండ నీడ సమానం కావు కదా, రాత్రి పగలు సమానం కావు కదా, అలాగే బతుకున్నవాడు చనిపోయినవాడు సమానం కాదు కదా, గుడ్డివాడు కళ్ళున్నవాడు సమానం కాదు కదా. మరి ఇన్నిచ్చిన భగవంతుడిని ఆయన నీళ్లు తాగుతూ, ఆయన ఆహారం తీసుకుంటూ ఆయన ఆహారం తీసుకుంటూ ఆయన ఇచ్చిన బంధాలతో, ఆయన ఇచ్చిన సంపదతో, ఆయన ఇచ్చిన గౌరవంతో నేను మునగాన్ని, నేను తెలివిగలని, నాకు అంతుంది, నాకు ఎంత ఉంది, నా బలం ఉంది, నా ధనం ఉంది ఎన్ని చెప్పుకునే నువ్వు నీకు బలము ధనము, ఇక్కడ ఆయుష్, నీ హైటు, నీ నిన్ను ఎక్కడ పుట్టించాలి? హిందువుల ఇంట్లో పుట్టించాలా, క్రైస్తవుల ఇంట్లో పుట్టించాలా, నేను ముస్లింల ఇంట్లో పుట్టించాలా, నిన్ను ఇండియాలో పుట్టించాలా, విదేశాల్లో పుట్టించాలా, డిసైడ్ కూడా ఆయనే చేశాడు. ఎక్కడ పుట్టించినా నువ్వు నీ దైవాన్ని తెలుసుకోవాలి. దైవాన్ని తెలుసుకుని ఆయన మాత్రమే ఆరాధించాలి. దానికోసమే ఈ పరీక్ష జీవితం. మేము నిన్ను సత్యంతో పంపాము. నువ్వు ఉన్నవనేది ఎంత సత్యమో భూమి ఆకాశాలు ఉన్నాయనేది కూడా అంతే సత్యం. భూమి ఆకాశాలు అనక నిన్ను సృష్టించిన సృష్టి అనక సృష్టికర్త అయిన దైవం ఉన్నాడు అనేది కూడా నిజమైనటువంటి విషయం, సత్యం అది. శుభవార్త ఇచ్చేవానిగా, భయపెట్టేవానిగా చేసి హెచ్చరిక చేసేవాడు ఎవ్వడు రాని జాతి ఏదీ లేదు భూమి మీద. అన్ని జాతులకి సందేశం ఇచ్చి అంటున్నాడు. ఒకవేళ ఇప్పుడు ఈ ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారంటే వీరికి పూర్వం గతించిన వారు కూడా తిరస్కరించారు. వారి వద్దకు ప్రవక్తలు స్పష్టమైన ప్రమాణాలని, గ్రంథాలని, కాంతివంతమైన మార్గదర్శకత్వ సూత్రాలని ఇచ్చే ఉద్గ్రంథాన్ని తీసుకొచ్చారు తీసుకొచ్చారు. తర్వాత విశ్వసించిన వారిని నేను పట్టుకున్నాను, నమ్మని వారిని నేను పట్టుకున్నాను. చూడండి నా శిక్ష ఎంత కఠినమైనదో. విశ్వసించిన వారికి భూలోకంలో సగం స్వర్గం ఇచ్చాను, విశ్వసించిన వారికి నమ్మని వారిని నేను పట్టుకున్నాను. పూర్వపు జాతులు ఎలాగా పెద్ద పెద్ద జాతులు కాలగర్భంలో కలిసిపోయాయి. రాజాది రాజులు, యోధాను యోధులు కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళ తెలివి, వాళ్ళ బలము, వాళ్ళ ఎకరాలు, వాళ్ళ రాజరికాలు, వాళ్ళ అధికారాలు దైవం యొక్క మరణ సమయం వచ్చినప్పుడు, దైవం వారికి మరణం ఇచ్చే సమయంలో అవి వారికి ఏంటికి పనికి రాకుండా పోయాయి. ఇప్పుడు మనం కూడా అంతే, ఆయుష్ ఇచ్చేదాకే భూమి మీద ఉంటాం. ఆయుష్ అయిపోయిన తర్వాత ఇల్లు లేదు, పొలము లేదు, ఏ భార్య లేదు, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు. అందరిని వదిలిపెట్టేసి నలుగురు తీసుకుపోయి మోసపోయి తీసుకుపోయి ఊరు బయట ఉన్న శ్మశాన వాటిక కబరస్థానం, అక్కడి నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. ముందు ఆత్మ వెళ్ళిపోతుంది, తర్వాత శరీరం వెళ్ళిపోతుంది. వెళ్ళే మార్గాలు వేరే అన్నీ మీకు గ్రంథాల్లో వివరంగా తెలియజేయబడ్డాయి. కాబట్టి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. భూలోక పరీక్ష జీవితంలో మోసపోకూడదు. దైవాన్ని నమ్మి మానవ జీవిత పరమార్థాన్ని పొంది అనుగ్రహాన్ని ప్రసాదించమన్న దైవంతో మనస్ఫూర్తిగా శరణు వేడుతున్నాను. అందరం కూడా మరి ప్రతి అల్లిపురంలో ఉన్నటువంటి ప్రతి ఇల్లు, ప్రతి మనిషి సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, భూలోకంలో మనశ్శాంతి, మరి మానసిక ప్రశాంతత, మంచి ప్రేమానురాగాలు భార్యాభర్తల మధ్య అనుగ్రహించమన్న దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. పిల్లలు పెరిగి పెద్దవారై మంచి మంచి స్థాయిలో స్థిరపడాలని, ఎంత స్థాయిలో స్థిరపడ్డా ఎక్కడున్న దైవానికి భయపడే అనుగ్రహాన్ని ప్రసాదించమన్న దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.